అందరికీ ముందుగా జై భీమ్. నేను ఎస్సీ జనసంఘంలో రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేయడం చేస్తున్నా. నేను ఒక కాలువపై 406/1లో 1 ఎకరా 6 సెంట్ల కాలువ ఉన్నది. అది 30 సెంట్లు పొడవుతూ ఉండేది. ఇప్పుడు కాలువ లేకుండా 4 అడుగులు తగ్గించడం జరిగింది. దాని మీద అక్రమ కట్టడాలు జరిగినాయి. చూడండి, ఇక్కడున్న ప్రజలందరూ మాకు తెలిసిన, ఇక్కడ ఉన్న మా ఫ్రెండ్స్ కావచ్చు, కొంతమంది తెలిసిన వాళ్ళు నాకు వచ్చి ఇలా కాలువ నీళ్లు వర్షాలు వచ్చినప్పుడల్లా పొల్లి బయటకు వస్తున్నాయి, దానివల్ల విషజ్వరాలు వస్తున్నాయి. దీని మీద ఏమైనా చేయండి అంటే నేను కలెక్టర్ గారికి అర్జీ పెట్టడం జరిగింది. అర్జీ పెట్టిన తర్వాత దాదాపు 100 సార్లు కాల్ చేయడం జరిగింది పంచాయత్ సెక్రటరీ గారికి. చేసి ఆయన ఒక్కసారి కాల్ ఎత్తినాడు. 100 మాటలు ఫోన్ చేసి, ఆ 100 మాటలు గాను ఒక్కసారి ఫోన్ ఎత్తి నేను వస్తాను అన్నాడు. ఇంతవరకు రాలేదు. ఇప్పుడు కూడా వస్తానని చెప్పి దాదాపు 2 గంటల నుంచి ఇక్కడ నిలబెట్టినాడు. మేము దీనిపైన ఏమి సార్, నేను అర్జీదారుని నేనే, నేను అందుబాటులో లేనంటే నేనేమైనా చచ్చిపోయినానా? నేనేం చచ్చినానా? అందుబాటులో ఉండా కదా, ఫోన్ నాది ఆన్లోనే ఉంది కదా, నాదేమైనా స్విచ్ ఆఫ్ వచ్చిందా అని ఆ విషయం మీద నేను మళ్ళీ అడిగితే నేను క్లోజ్ చేసిన, పంచాయత్ సెక్రటరీ నేను అనుకో, నేను చెప్పిందే జరుగుతుంది, నేను చెప్పిందే వేదమని ఆయన మాట్లాడడం జరిగింది. జరిగిన తర్వాత నేనేం అడిగినా, ఎక్కడికి పోతే కొత్తపల్లి పంచాయతీ పోతే లేడు, బయట ఎక్కడ కనిపించలే. కనిపించబోగా రెడ్డి బార్లో అనే బార్లో మేము మా ఫ్రెండ్స్ కూర్చొని తాగడం జరిగింది. తాగిన తర్వాత తిరిగి వెళ్తాటప్పుడు ఆయన అక్కడే ఉన్నాడు. ఉంటే ఏం సార్ నేను ఉండా కదా, కంప్లైంట్ ఎందుకు క్లోజ్ చేశా అని అడగడం జరిగింది. జరిగిన తర్వాత ఎవరు నువ్వు నన్ను క్వశ్చన్ వేసేకి, సెక్రటరీ నేను, ఎన్ని పెట్టిన ఫైళ్ళు నేను క్యాన్సిల్ చేస్తానే ఉంటా, ఏం చేస్తావు అని అడిగాడు. సార్ నేను పలా కుల సంఘంలో పనిచేస్తా అంటే తెల్లవారి నుంచి మాల మాదిగ నా కొడుకు ఇదే పంచాయతీ, కంప్లైంట్ పెట్టడం లెక్కలు తెంగడం, కంప్లైంట్ పెట్టడం లెక్క తెంగడం అని ఆయన మాట్లాడడం జరిగింది. ఎవరిని అంటున్నా మాది మాల నా కొడుకు అంటే నేను కాలర్ పట్టుకున్నాను సార్. నేను చేసిన తప్పది ఫస్ట్. ఆయన వచ్చి నా పైన ఏదో చిన్న కంప్లైంట్ చేయడం జరిగిందంట. కంప్లైంట్ చేసినా కానీ మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఎన్ని కంప్లైంట్ పెట్టినా ప్రాణం పోయినా కానీ ఉద్యమాలు చేస్తూనే ఉంటాము, తగ్గేదైతే ఉండదు. మేము ఎన్ని అరెస్టులు చేయని, రిమాండ్ పెట్టని, పోలీసులతో దాడులు చేపిని, మేమైతే దీనిపైన ఉద్యమం చేస్తూనే ఉంటాము. కొత్తపల్లె పంచాయతీలో నిరాహార దీక్ష చేయనీకి కూడా నేను సిద్ధం. దసరా అయిపోయిన మరుసటి రోజు నేను నిరాహార దీక్ష కూర్చుంటాను. నేను నా కుల సంఘాలన్నీ కలుపుకొని ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ అయితే చేస్తాము. ఈ కాలువ ఎంత ఏడేళ్ళు ఉందో ఆ కాలువ ఖచ్చితంగా తోయాలా, బిల్డింగ్ అక్రమ కట్టడాలు తీసేయాలా. ఫస్ట్ డిమాండ్ మాది ఇదే.